రాష్ట్రంలోని మహిళలకు ఏటా ఇరవై వేల కోట్లను వడ్డీ లేని రుణాల కింద ఇస్తున్నామన్నారు Deputy CM Bhatti Vikramarka. అయితే ఐదేళ్లలో మహిళలందరినీ కోటీశ్వరులను చేస్తామన్నారు. ప్రతి మహిళకు ఆర్థికపరమైన సాధికారతను కల్పిస్తామన్నారు. మహిళా సంఘాల చేత పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి నిర్వహణ బాధ్యతలు అప్పగిస్తామన్నారు.
ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల లెక్క ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల్ని వడ్డీ లేని రుణాల్ని మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మహిళలందరికీ మాటిస్తా ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి రుణాలకు సంబంధించి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి కావలసినటువంటి పరిస్థితులు కూడా కల్పించాలనేటువంటి ఆలోచనతోనే విద్యుత్ శాఖలో అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రణాళికాబద్ధంగా మహిళలకు అందించడం కోసం ఈరోజు సబ్ స్టేషన్ ఇక్కడ మొదలుపెట్టాం. ఒక దగ్గర విజయరమణరావు గారికి చెప్పాం, రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో సోలార్ పవర్ ప్లాంట్ని అనేకం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని రాబోతున్నాం. ఈ సోలార్ పవర్ ప్లాంట్ని రెండు నుంచి ఐదు మెగావాట్ల వరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకి రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా నిధులిప్పించి మీరు ఉత్పత్తి చేసేటువంటి కరెంటుని రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని మీకు ఇచ్చి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా చేయాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం నిర్ణయం తీసుకుందని చెప్పి చాలా సంతోషంగా ఈ పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం నుంచి ఈరోజు నేను ప్రకటిస్తా ఉన్నాను.